కెమెరా ఆఫ్ కెమెరా ఆఫ్ చేసి ఆన్ చేయి. హాయ్ అశోక్ తమ్ముడు, welcome to live. Camera off చేసి ఆన్ చేయి, వస్తుంది. నేను అంటే జనలా.
అయ్యిందా? ఆ ఆ.
అలాగే చూస్తూ ఉండిపోవాలి. హాయ్ వెంకీ గారు, welcome to live.
శ్రీదేవినా? యా. హాయ్ మార్చిరెడ్డి అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so మచ్ అన్నయ్య.
hello, నేను ఇక్కడ ఒక దాన్ని ఉన్నాను. నా వీడియో ఆగిపోయింది, ఏం చేశానో చూడండి. ఆ, ఇదే మంచిదిలే, బంగారం కనిపిస్తే చాలులే, నేను లేకపోయినా పర్వాలేదు.
ఉమ్, అందరికీ హాయ్. హాయ్ హాయ్ అన్నయ్య.
నేను వినిపిస్తున్నాను కదా, సరిపోద్ది. ఈవిడేనా మన ఇండియాలో ఆవిడ? అందుకే చెప్పారు పాపం ఆవిడ వస్తుంది అని. ఎలా అయినా ఇండియన్స్ మంచోళ్ళబ్బా. డ్యూటీలో కొద్దిగా బిజీగా ఉన్నా. Okay sir, okay, thank you sir, live support చేశారు. నా వీడియో ఏదో నొక్కేసాను సార్, నాకు రావట్లేదు. సర్లే, ఏం చేస్తాం మరి.
ఆ, ఏమి?
శ్రీదేవి ఛానల్ మీదేనా అది? ఇది నాదండి. నేను నేను ఇంతే. మీరు కొత్తగా వచ్చారండి మన ఛానల్కి. ఇది నా ఛానల్, అక్క ఛానల్ అయితే ఇదిగోండి పైన ఉంది. నాకు ఇది కూడా అక్క నువ్వు కామెంట్ చేయలేదా? కామెంట్ చేయలేదా బంగారు?
లేదు.
అవునులే, నాకు తెలియట్లేదు నీలాగా మరీ సుధలా ఉన్నా నీకన్నా.
Like thank you so much Venky Venky గారు, సారీ.
hello.
సాయం శుభ సాయంత్రం. Thank you so much అన్నయ్య. అందరికీ హాయ్ హాయ్ అన్నయ్య. డ్యూటీలో ఉంది, బిజీగా ఉంది ఉన్నా. Okay okay, thank you so much అన్నయ్య. శ్రీదేవి ఛానల్ నీదే ఇది? ఓహో, కాదు, నా ఫ్రెండ్ది. నేను వచ్చాను, తను సపోర్ట్ చేసింది, నేను వచ్చి సపోర్ట్ చేద్దాం.